అందాల రాముడు నీవయ్యా, అందరి మదిలో నీవయ్యా. అందాల రాముడు నీవయ్యా, అందరి మదిలో నీవయ్యా. అయోధ్య రాముడు నీవయ్యా, ఆనంద పయనం నీవయ్యా. అయోధ్య రాముడు నీవయ్యా, ఆనందం పయనమయ్యా. అందాల రాముడు నీవయ్యా, అందరి మదిలో నీవయ్యా. తండ్రి కోసం నీవయ్యా రాజ్యసుఖములు వదిలితివయ్యా. తండ్రి కోసం నీవయ్యా రాజ్యసుఖములు వదిలితివయ్యా. అందరినీ మెప్పించితివయ్యా, అన్ని విధాల నీవు ఆదర్శమయ్యా. అందరినీ మెప్పించితివయ్యా, అన్ని విధాల ఆదర్శమయ్యా. నీవు అన్ని విధాల ఆదర్శమయ్యా. అందాల రాముడు నీవయ్యా, అందరి మదిలో నీవయ్యా. అయోధ్య రాముడు నీవయ్యా, ఆనంద పయనం నీవయ్యా. అనుబంధాలను నిలిపితివయ్య, ధర్మ మార్గం చూపితివయ్య. అనుబంధాలను నిలిపితివయ్య, ధర్మ మార్గం చూపితివయ్య. ప్రజలను మెప్పించితివయ్య, లక్ష్మణ సీతతో పయనమయ్య. ప్రజలను మెప్పించితివయ్య, లక్ష్మణ సీతతో పయనమయ్య. అందాల రాముడు నీవయ్యా, అందరి మదిలో నీవయ్యా. అయోధ్య రాముడు నీవయ్యా, ఆనంద పయనం నీవయ్యా. శ్రీరామ్ జై రామ్ జై జై రామ్, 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 శ్రీరామ్ జై రామ్ జై జై రామ్. అందాల రాముడు నీవయ్యా, అందరి మదిలో నీవయ్యా. అయోధ్య రాముడు నీవయ్యా, ఆనంద పయనమయ్యా. అయోధ్య రాముడు నీవయ్యా, ఆనంద పయనం నీవయ్యా. అయోధ్య రాముడు నీవయ్యా, ఆనంద పయనం నీవయ్యా. ఆనంద పయనం నీవయ్యా, ఆనంద పయనం నీవయ్యా. జై బోలో శ్రీరామచంద్ర భగవానికి జై, సీతామాయికి జై, లక్ష్మణస్వామికి జై, హనుమానికి జై, రామభక్త హనుమానికి జై, సద్గురుదేవులకి జై జై జై.